ఆ! ఒకటా ఏమిటి పరాభవం? మానధనుడైన ఈ కురు సార్వభౌముడికే ఇంత పరాభవమా? సహింపజాల, సహింపజాల!
ఆహా, వెరీ గుడ్, అదరగొట్టావయ్యా. ఏం యాక్ట్ చేశావు?
నేను చేయటం కాదు సార్, మీరే నాతో చేయించుకున్నారు. అంతా మీ దయ.
నోనో, నా దయ కాదు, ఇదంతా మా గురువు raghupathi venkaiah naidu గారి దయ.
మీ గురువా?
అవును, నేను ఆయన ఏకలవ్య శిష్యుణ్ణి. ఆయన తీసిన సినిమాలను చూసినప్పుడే నేను సినిమా దర్శకుణ్ణవ్వాలనుకున్నాను. తీస్తే ఆయనలాగే సినిమా తీయాలనుకున్నాను. ఈరోజు ఆయన కట్టిన స్టూడియోలోనే సినిమా తీస్తున్నాను. ఇది ఆ మహానుభావుడు నడిచిన నేల. ఇక్కడ మనం అడుగుపెట్టగానే ఆయన ప్రభావం మనందరిపైనా పనిచేస్తుంటుంది. నీక్కూడా ఆయన గాలి సోకుంటుంది. అందుకే అద్భుతంగా యాక్ట్ చేశావు.
Thank you sir.
We are very grateful to him and thankful to him.
అవును sir.